Hello, good evening. Welcome to ARS News Channel. Today main headlines. AP యువతకు సూపర్ న్యూస్. మైక్రోసాఫ్ట్తో Andhra Pradesh ప్రభుత్వం ఒప్పందం. 2 లక్షల ఉద్యోగాలు లబ్ధి. జాతరలో అరాచకం. జుట్టులాగి తిడుతూ మహిళా ఎస్ఐపై దాడి, నిందితులకు రిమాండ్. ఏపీలో 5 ఎమ్మెల్సీ స్థానాలకి ఏకగ్రీవం. విద్యార్థులకు దండం పెట్టి గుంజీలు తీసిన హెడ్ మాస్టర్, వీడియో viral. కారణం తెలిస్తే శభాష్ అనాల్సిందే. Telangana అసెంబ్లీలో రగడ. Telangana అసెంబ్లీ నుంచి జగదీష్ రెడ్డి సస్పెన్షన్. స్పీకర్పై చేసిన వ్యాఖ్యల వేళ కీలక నిర్ణయం. Today Indian stock market analysis. IT stocks దెబ్బతీసిన 5 ప్రధాన కారణాలు ఇవే. ఇది ఎండలో పనిచేసే laptop. Lenovo Yoga solar PC specialities ఇవే. Court movie review. Very nice and interesting subject. Shivaji reentry అదిరింది, ఇక తిరుగులేనట్లే.
ఏపీ యువతకు సూపర్ న్యూస్. మైక్రోసాఫ్ట్తో ప్రభుత్వం ఒప్పందం. 2 లక్షల మందికి లబ్ధి. రాష్ట్రంలోని యువతకు Andhra Pradesh ప్రభుత్వం శుభవార్త వినిపించింది. యువతలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నైపుణ్యాలు పెంచేందుకు ప్రముఖ టెక్ దిగ్గజ సంస్థ మైక్రోసాఫ్ట్తో Andhra Pradesh ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఇందులో భాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంపై 2 లక్షల మంది యువతకు ట్రైనింగ్ ఇవ్వనున్నారు. వీరికి ఏడాది వ్యవధిలో శిక్షణ ఇవ్వనున్నారు. ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ సమక్షంలో ఈ మేరకు మైక్రోసాఫ్ట్, ఏపీఎస్ఎస్డి అవగాహన ఒప్పందం చేసుకున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అధునాతన సాంకేతిక పరిజ్ఞానాలకు సంబంధించి నైపుణ్యాలను పెంపొందించటంతో పాటుగా IT ఆధారిత కంపెనీలకు అవసరమైన సిబ్బందిని తయారు చేయడం ఈ ఒప్పందం ఉద్దేశంగా అధికారులు తెలిపారు. ఏపీ ప్రభుత్వం, మైక్రోసాఫ్ట్ సంస్థల మధ్య కుదిరిన అవగాహన ఒప్పందం ఏడాది వ్యవధిలో 2 లక్షల మంది యువతకు మైక్రోసాఫ్ట్ సంస్థ నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇవ్వనుంది. ఈ ట్రైనింగ్ ద్వారా కృత్రిమ మేధ, ఇతర అధునాతన టెక్నాలజీలలో అంతర్జాతీయంగా వస్తున్న అవకాశాలను యువత అందిపుచ్చుకుని ఉద్యోగాలు పొందేందుకు వీలు కానుంది. ఒప్పందం ప్రకారం 2 లక్షల మంది యువతకు ఉద్యోగాలు వచ్చేలా మైక్రోసాఫ్ట్ శిక్షణ ఇవ్వనుంది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లోని 50 ఇంజనీరింగ్ కాలేజీల్లో పనిచేసే 500 మంది అధ్యాపకులకు శిక్షణ ఇవ్వనున్నారు. ఈ కాలేజీల్లో చదివే 10,000 మంది విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్లౌడ్ కంప్యూటింగ్లో ట్రైనింగ్ ఇస్తారు. అలాగే గ్రామీణ ప్రాంతాలలో ఉన్న 30 ఐటీఐలలో 30,000 మంది విద్యార్థులకు డిజిటల్ ప్రొడక్టివిటీలో ట్రైనింగ్ ఇస్తారు.
అలాగే యునిసెఫ్ భాగస్వామ్యంతో 40,000 మందికి, కేంద్ర కార్మిక, ఉపాధి మంత్రిత్వ శాఖ సహకారంతో మరో 20,000 మందికి కృత్రిమ మేధ నైపుణ్యాల్లో శిక్షణ ఇవ్వనున్నారు. మరోవైపు విద్యాసంస్థల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాఠాలను ప్రవేశపెట్టేందుకు అవసరమైన శిక్షణ, సర్టిఫికేషన్ మైక్రోసాఫ్ట్ అందిస్తుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. జాతరలో అరాచకం. జుట్టు లాగి తిడుతూ మహిళా ఎస్ఐపై దాడి. నిందితులకు రిమాండ్. విజయనగరం జిల్లా మహిళా ఎస్ఐపై దాడి ఘటనలో నిందితులకు కోర్టు రిమాండ్ విధించింది. ఈ ఘటనలో మొత్తం 9 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిని కోర్టులో హాజరుపరచగా కోర్టు రిమాండ్ విధించింది. వేపాడ మండలం గుడివాడలో మంగళవారం రాత్రి వేణుగోపాలస్వామి జాతర సందర్భంగా డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కొంతమంది యువకులు డ్యాన్స్ చేస్తున్న యువతులతో అసభ్యంగా ప్రవర్తించారు. అడ్డుకోబోయిన మహిళా ఎస్ఐపైన దాడి చేశారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. విజయనగరం జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. విధుల్లో ఉన్న మహిళా ఎస్ఐ పట్ల ఆకతాయిలు దురుసుగా ప్రవర్తించారు. జుట్టు లాగుతూ ఆమెపై దాడి చేశారు. విజయనగరం జిల్లా వేపాడ మండలం గుడివాడలో మంగళవారం రాత్రి ఈ ఘటన జరిగింది. గుడివాడ గ్రామంలో మంగళవారం వేణుగోపాలస్వామి జాతర జరిగింది. ఈ సందర్భంగా మంగళవారం రాత్రి డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అయితే ఈ కార్యక్రమంలో కొంతమంది యువకులు హంగామా సృష్టించారు. డాన్స్ చేస్తున్న యువతులతో అసభ్యంగా ప్రవర్తించారు. మద్యం మత్తులో వేదికపై డాన్స్ చేస్తున్న యువతులతో అసభ్యకరంగా వ్యవహరించారు. దీంతో అక్కడే విధుల్లో ఉన్న వల్లంపూడి ఎస్ఐ దేవి వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే ఎస్ఐపై ఒక్కసారిగా రెచ్చిపోయి యువకులు ఎస్ఐ జుట్టు పట్టుకుని కొట్టారు. దీంతో ఎస్ఐ ప్రాణభయంతో పరుగులు తీయాల్సిన పరిస్థితి వచ్చింది. సమీపంలోని ఓ ఇంట్లోకి వెళ్లి ఎస్ఐ దేవి తలదాచుకున్నారు. అయితే అక్కడి వరకు వెంబడించిన దుండగులు అక్కడ కూడా బీభత్సం సృష్టించారు. మహిళా ఎస్ఐ మీద ఆకతాయిలు దాడి చేయడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. దీంతో ఈ ఘటనపై పోలీసు ఉన్నతాధికారులు కూడా సీరియస్ అయ్యారు. ఎస్ కోట గ్రామీణ సీఐతో పాటుగా మరికొందరు ఎస్ఐలు, కానిస్టేబుళ్లు గుడివాడ గ్రామానికి చేరుకున్నారు. గాయపడిన ఎస్ఐ దేవిని ఆసుపత్రికి తరలించారు. ఎస్ఐ ఫిర్యాదు ఆధారంగా వేణుగోపాలస్వామి జాతరలో రికార్డు చేసిన వీడియోలను పరిశీలించిన పోలీసులు 9 మందిని అరెస్టు చేశారు. గుడివాడ గ్రామంలో పికెటింగ్ ఏర్పాటు చేశారు. పరారీలో ఉన్న మరో వ్యక్తి కోసం గాలిస్తున్నారు. ఇక అరెస్టు చేసిన 9 మందిని పోలీసులు కోర్టులో హాజరుపరిచారు.
కోర్టు వారికి 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో జైలుకు తరలించనున్నారు. మరోవైపు మహిళా ఎస్ఐపై ఆకతాయిల దాడి ఘటనపై ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పందించారు. ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన వంగలపూడి అనిత దుండగులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. మద్యం మత్తులో వారు వ్యవహరించిన తీరు క్షమించరాని నేరమని హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. ఈ విషయమై విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్తో హోంమంత్రి ఫోన్లో మాట్లాడారు. జాతర పేరుతో మహిళల పట్ల అసభ్యకరంగా వ్యవహరిస్తే సహించేది లేదని హోంమంత్రి వంగలపూడి అనిత హెచ్చరించారు. ఏపీలో 5 ఎమ్మెల్సీ స్థానాలు ఏకగ్రీవం. Andhra Pradesh లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. 5 ఎమ్మెల్సీ స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం ఇటీవల నోటిఫికేషన్ వెలువరించింది. అయితే 5 స్థానాలకు 5గురు అభ్యర్థులు మాత్రమే నామినేషన్ వేయటంతో వీరంతా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 5 స్థానాలు ఎన్డీఏ కూటమి ఖాతాలోకే వెళ్లాయి. టీడీపీ నుంచి కావలి గ్రీష్మ, బీదా రవిచంద్ర యాదవ్, బీటి నాయుడు, బీజేపీ నుంచి సోము వీర్రాజు, జనసేన నుంచి నాగబాబు ఎమ్మెల్సీలుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. Andhra Pradesh లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. 5 స్థానాలకు ఇటీవల ఈసీ నోటిఫికేషన్ వెలువరించింది. ఖాళీ అయిన 5 స్థానాలకు ఈసీ నోటిఫికేషన్ వెలువరించగా 5గురు అభ్యర్థులు మాత్రమే నామినేషన్ దాఖలు చేశారు. టీడీపీ నుంచి కావలి గ్రీష్మ, బీదా రవిచంద్ర యాదవ్, బీటీ నాయుడు ఎమ్మెల్సీలుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బీజేపీ నుంచి సోము వీర్రాజు, జనసేన నుంచి నాగబాబు ఎమ్మెల్సీలుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 5 స్థానాలకు 5గురు మాత్రమే నామినేషన్లు వేసినట్లు రిటర్నింగ్ అధికారి ఆర్. వనితారాణి తెలిపారు. ఈ నేపథ్యంలో 5గురు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. ఎన్నికైన అభ్యర్థులకు ధృవీకరణ పత్రాలు అందజేశారు. మరోవైపు మార్చి 10న టీడీపీ నుంచి కావలి గ్రీష్మ, బీదా రవిచంద్ర యాదవ్, బీటీ నాయుడు, బీజేపీ నుంచి సోము వీర్రాజు నామినేషన్లు వేయగా జనసేన పార్టీ అభ్యర్థి నాగబాబు అంతకుముందే నామినేషన్ దాఖలు చేశారు. వీరంతా ఎమ్మెల్సీలుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల ఫలితంగా టీడీపీకి 3, బీజేపీ, జనసేనలకు ఒక్కొక్క ఎమ్మెల్సీ స్థానం దక్కాయి. ఈ ఎన్నికలతో ఏపీ శాసన మండలిలో కూటమి పార్టీల బలం మరింత పెరిగింది. మరోవైపు యనమల రామకృష్ణుడు, బీటీ నాయుడు, దువ్వారపు రామారావు, అశోక్ బాబు పదవీ కాలం మార్చి 29తో ముగియనుంది. అలాగే వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైన జంగా కృష్ణమూర్తి వైసీపీని వీడి టీడీపీలో చేరారు.
ఆయన రాజీనామాతో 2024 మే 15 నుంచి ఆయన స్థానం ఖాళీగా ఉంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. మార్చి 10వ తేదీతో నామినేషన్ల దాఖలు గడువు ముగిసింది. నామినేషన్ల ఉపసంహరణ గడువు మార్చి 13 సాయంత్రం 6 గంటలతో ముగిసింది. అయితే గడువు ముగిసేసరికి 5 స్థానాలకు 5గురు అభ్యర్థులు మాత్రమే బరిలో ఉండటంతో వీరంతా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. మరోవైపు ఎమ్మెల్సీగా ఎన్నిక కావటంతో జనసేన కోటాలో నాగబాబుకు మంత్రి పదవి దక్కుతుందనే వార్తలు వస్తున్నాయి. నాగబాబుకు మంత్రి పదవిపై కూటమి పార్టీలు ఇప్పటికే నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే నాగబాబును మాత్రమే మంత్రివర్గంలోకి తీసుకుంటారా, ఇతరత్రా మార్పులు ఏమైనా ఉంటాయా అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. విద్యార్థులకు దండం పెట్టి గుంజీలు తీసిన హెడ్మాస్టర్, కారణం తెలిస్తే శభాష్ అనాల్సిందే. విజయనగరం జిల్లాలో ఓ పాఠశాల హెడ్మాస్టర్ గుంజీలు తీసిన ఘటన చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది. విద్యార్థుల ముందు సాష్టాంగపడి మరీ గుంజీలు తీసి తనకు తాను శిక్ష వేసుకున్నారు హెడ్మాస్టర్. తాము ఎంత చెప్పినా విద్యార్థుల్లో మార్పు కనిపించట్లేదని, తల్లిదండ్రులు తమ పిల్లల చదువు, ప్రవర్తనపై దృష్టి సారించాలని కోరారు. బొబ్బిలి మండలం పెంట జెడ్పీ పాఠశాల హెచ్ఎం రమణ ఇలా తన ఆవేదన వ్యక్తం చేశారు.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు.
గురువు తల్లి, తండ్రి, దైవం అంటూ తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువుకు ఇచ్చారు.
అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు,
విద్యార్థుల జీవితాలను మంచి మార్గంలో నడిపిస్తూ వారికి విద్యాబుద్ధులు నేర్పించడంలో గురువు పాత్ర చాలా గొప్పది.
ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా?
కొన్ని సందర్భాల్లో కొందరు గురువులు విద్యార్థుల్ని క్రమశిక్షణలో పెట్టేందుకు 1-2 మాటలు అంటుంటారు.
మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మీ అందరికి కూడా,
అప్పుడప్పుడు బెత్తం దెబ్బలు తప్పవు.
మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను.
కానీ ఈ గురువు మాత్రం అందుకు భిన్నం.
లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి గుంజలు అయినా మీకు అందరికి కూడా నేనే తీసుకుంటాను.
విద్యార్థులు చేసిన తప్పును తన తప్పుగా భావించి తనకు తాను శిక్ష వేసుకున్నారు. నూటికో కోటికో ఒక్కరు అన్నట్లుగా విద్యార్థుల్ని పల్లెత్తు మాట అనకుండా తనను తాను శిక్షించుకున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వీడియో బాగా viral అవుతోంది. విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంట గ్రామం జెడ్పీ స్కూల్లో ఈ ఘటన జరిగింది. హెచ్ఎం విద్యార్థులకు దండం పెట్టి గుంజీలు తీసిన వీడియో viral అవుతోంది. ఏం జరిగిందని ఆరా తీస్తే అసలు సంగతి తెలిసింది. స్కూల్లో కొంతమంది విద్యార్థులు చదువులో వెనుకబడ్డారు. బాగా చదవకపోవడంతో మార్కులు సరిగా రాలేదు. అయితే విద్యార్థుల్ని కొట్టినా తిట్టినా తిరిగి టీచర్లపై తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తున్నారట. ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ హెడ్మాస్టర్ రమణ ఆవేదన వ్యక్తం చేశారు. ఉదయం ప్రార్థన సమయంలో హెచ్ఎం రమణ విద్యార్థులంతా నిలబడి ఉండగా అందరికీ సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీశారు. మేము కొట్టలేము, తిట్టలేము, ఏమి చేయలేము. మీ దగ్గర చేతకాని వారిలాగా చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు.
ప్రియమైన తల్లిదండ్రులారా,
మాకు చేతనైన వరకు మేం చేస్తున్నాం.
మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం.
మీ పిల్లల్ని మీరు కంట్రోల్ చేయకపోతే పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది.
మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించడం వృధా అవుతుంది.
ఈ రోజుల్లో చదవడం లేదని విద్యార్థులను కొట్టినా తిట్టినా మాపై ఫిర్యాదులు చేస్తున్నారని, అందుకే కొట్టకుండా తిట్టకున్న విద్యార్థులు నమస్కారం చేసి గుంజీలు తీశాను అంటూ రమణ చెప్పుకొచ్చారు.
ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేస్తున్నా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది.
ఇలా చేస్తేనైనా విద్యార్థులు బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుంటారనే ఉద్దేశంతో హెడ్ మాస్టార్ రమణ ఇలా సాష్టాంగ నమస్కారం ద్వారా గుంజీలు తీశారని స్కూల్లో ఉపాధ్యాయులు చెబుతున్నారు.
ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించండి.
ఈ వీడియో సోషల్ మీడియాలో viral అవుతుండగా ఈ గురువు ఎంత గొప్పవారు అంటూ చర్చించుకుంటున్నారు.
ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే.
Telangana అసెంబ్లీ నుంచి జగదీష్ రెడ్డి సస్పెన్షన్. స్పీకర్పై వ్యాఖ్యల వేళ నిర్ణయం. బీఆర్ఎస్ జగదీష్ రెడ్డి స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై వేటుపడింది. ఈ బడ్జెట్ సమావేశాలు ముగిసే వరకు జగదీష్ రెడ్డిని సభ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ వెల్లడించారు. దీంతో సస్పెండ్ అయిన జగదీష్ రెడ్డిని సభ నుంచి బయటికి పంపించాలని ఆదేశాలు జారీ చేశారు. స్పీకర్ నిర్ణయం పట్ల అసంతృప్తి వ్యక్తం చేసిన బీఆర్ఎస్ సభ్యులు అసెంబ్లీలో నిరసన వ్యక్తం చేసి వాకౌట్ చేశారు. బీఆర్ఎస్ జగదీష్ రెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ స్పీకర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ బడ్జెట్పై చర్చ సందర్భంగా స్పీకర్ను ఉద్దేశించి జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై అధికార పార్టీ ఎమ్మెల్యేల నుంచి తీవ్ర అభ్యంతరం వ్యక్తమైంది. ఈ నేపథ్యంలోనే Telangana అసెంబ్లీ కొద్దిసేపు వాయిదా పడగా తిరిగి సమావేశం అయింది. ఈ సందర్భంగా ఈ బడ్జెట్ సమావేశాలు పూర్తి అయ్యే వరకు జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. ఈ నిర్ణయంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సభలో నిరసనలు తెలియజేశారు. అనంతరం సభ నుంచి బయటికి వెళ్లిపోయారు. అంతకుముందు అసెంబ్లీలో ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై తీవ్ర దుమారం చెలరేగింది. స్పీకర్ను ఉద్దేశించి మాట్లాడిన జగదీష్ రెడ్డి ఈ సభ అందరిదని, సభ్యులందరికీ సమాన అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. అందరి తరఫున పెద్ద మనిషిగా స్పీకర్ కూర్చున్నారని, ఈ సభ స్పీకర్ సొంతం కాదని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సభా సంప్రదాయాలకు విరుద్ధంగా జగదీష్ రెడ్డి మాట్లాడారని మండిపడ్డారు. స్పీకర్ ప్రసాద్ కుమార్ను ఉద్దేశించి జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై అధికార కాంగ్రెస్ పార్టీ సభ్యులు తీవ్ర అభ్యంతరం తెలిపారు.
జగదీష్ రెడ్డి వెంటనే స్పీకర్కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. స్పీకర్ను దూషించేలా జగదీష్ రెడ్డి మాట్లాడారని మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. మాట్లాడిన ప్రతి పదాన్ని జగదీష్ రెడ్డి వెనక్కి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. మరోవైపు జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఆ పార్టీ నేతలు మద్దతు పలికారు. మంత్రి శ్రీధర్ బాబు జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. జగదీష్ రెడ్డి మాట్లాడిన దాంట్లో తప్పు ఏముందని ప్రశ్నించారు. సభలో అందరికీ సమాన హక్కులు ఉన్నాయనడంలో ఎలాంటి తప్పులేదని తేల్చి చెప్పారు. అసెంబ్లీ అంటే కాంగ్రెస్ పార్టీకి గాని ప్రభుత్వానికి గాని సంబంధించింది కాదని తెలిపారు. Reasons for IT stocks fall. IT స్టాక్స్ను దెబ్బతీసిన 5 ప్రధాన కారణాలివే. IT stocks గత కొద్ది రోజులుగా తీవ్ర అమ్మకాల ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. టాప్ 10 IT stocks 33% వరకు క్షీణత నమోదు చేశాయి. ఈ పరిస్థితికి ప్రధానంగా 5 కారణాలున్నాయి. అవేంటో కింది కథనంలో తెలుసుకోండి. IT sector గత కొద్ది నెలలుగా విపత్కర పరిస్థితిని ఎదుర్కొంటోంది. దిగ్గజ కంపెనీల షేర్లు 33% వరకు పతనమయ్యాయి. టాప్ 10 IT కంపెనీల స్టాక్స్ అన్నీ కలిపి రూపాయలు 88,000 కోట్ల నష్టాలను చవిచూశాయి. నిఫ్టీ IT సూచీ బేర్ గ్రిప్లోకి వెళ్ళింది. వీటిన్నింటికి ప్రధాన కారణం అమెరికాలో ఆందోళనకర పరిస్థితులు అని చెప్పవచ్చు. ఇతర కారణాలు కూడా ఉన్నప్పటికీ అమెరికాలో మాంద్యం భయాలు ఇన్వెస్టర్ల సెంటిమెంట్ను దెబ్బతీస్తున్నాయి. తెలివిగా పెట్టుబడి పెడితేనే స్టాక్స్లో లాభాలు. రూపాయలు 999కే ఈ కోర్సులో చేరి అదెలానో తెలుసుకోండి. భారతదేశ అతిపెద్ద IT సంస్థ టీసీఎస్ షేర్లు గరిష్ట స్థాయి నుంచి 23% క్షీణత నమోదు చేశాయి. ఇన్వెస్టర్ల సంపద రూపాయలు 3.7 లక్షల కోట్లు ఆవిరైంది. టాప్ 10 IT స్టాక్స్లో 8 స్టాక్స్ బేర్ గ్రిప్లో చిక్కుకున్నాయి. వీటిలో ఇన్ఫోసిస్, HCL tech, tech Mahindra వంటి దిగ్గజ కంపెనీలున్నాయి. IT స్టాక్స్లో LTI mind tree షేర్లు అత్యధికంగా 33% పతనమయ్యాయి. అన్నింటికంటే తక్కువగా విప్రో షేర్లు 16%మే క్షీణత నమోదు చేశాయి. IT stocks కుప్పకూలడానికి కారణాలు: అమెరికా మాంద్యం భయాలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ల విధానం కారణంగా అంతర్జాతీయంగా వాణిజ్య ఉద్రిక్తతలు తలెత్తాయి. దీనికి తోడు అమెరికా వృద్ధి నెమ్మదించినట్లు గణాంకాలు వెల్లడించాయి. మాంద్యం ముప్పు ఉందా అనే ప్రశ్నకు ట్రంప్ సమాధానం చెప్పకపోవడం ఇన్వెస్టర్లను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. మాంద్యం వస్తే IT వ్యయం భారీగా తగ్గుతుంది కాబట్టి ఈ సెక్టార్ పైనే ఎక్కువ ప్రభావం ఉంటుంది. దీంతో ఇన్వెస్టర్లు IT కంపెనీల షేర్లను భారీగా విక్రయిస్తున్నారు.
ఫలితంగా ఈ స్టాక్స్ అమ్మకాల ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. అమెరికాలో మాంద్యం వచ్చే అవకాశం 40% వరకు ఉందని జేపీ మోర్గాన్ ప్రధాన ఆర్థికవేత్త అంచనా వేస్తున్నారు. రెవెన్యూ గ్రోత్ అంచనాలు. భారత IT కంపెనీల డాలర్ రెవెన్యూ 100 నుంచి 200 బేసిస్ పాయింట్లు తగ్గే అవకాశం ఉందని గ్లోబల్ బ్రోకరేజ్ మోర్గాన్ స్టాన్లీ అంచనా వేసింది. అమెరికా జీడీపీ వృద్ధి మందగిస్తుందని, ఇది భారత IT కంపెనీలపై ప్రభావం చూపుతుందని పేర్కొంది. ఏఐ ముప్పు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికత శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. దీనివల్ల IT సేవల రంగంపై తీవ్ర ప్రభావం పడుతుందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. జనరేటివ్ ఏఐతో సాఫ్ట్వేర్ రంగంలో విప్లవాత్మక మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇది కూడా ఇన్వెస్టర్లను ఆందోళనకు గురిచేస్తోంది. మార్కెట్లు ఇటీవల కరెక్షన్కు గురైనప్పటికీ నిఫ్టీతో పోల్చితే నిఫ్టీ IT సూచీ ఇంకా అధిక స్థాయిల వద్దే ఉంది. ప్రైస్ టు అర్నింగ్ రేషియో 5 ఏళ్ల సగటు కంటే 37% ఎక్కువగా ఉన్నట్లు మోర్గాన్ స్టాన్లీ తెలిపింది. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించడం మరింత ఆలస్యం అయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి బాగా లేకపోతే వడ్డీ రేట్లు ఇప్పట్లో తగ్గే అవకాశం లేదు. దీంతో IT stocks పై ఒత్తిడి మరింత పెరిగింది. Tech news. ఇది ఎండతో పనిచేసే laptop. Lenovo Yoga solar PC specialities ఇవే. Lenovo solar powered Yoga PC MWC 2025. Smart phones లకు మించిన సాంకేతిక పరిజ్ఞానం ఉన్నప్పటికీ స్మార్ట్ ఫోన్స్కి ఉన్న క్రేజ్ వేరే లెవెల్. లెనోవో at MWC 2025 Yoga solar PC concept. Tech పరిశ్రమలో అతిపెద్ద ఈవెంట్లలో ఒకటైన మొబైల్ వరల్డ్ కాంగ్రెస్ MWC 2025 ప్రారంభమైంది. ఈ ఈవెంట్ మార్చి 3 నుంచి మార్చి 6 వరకు బార్సిలోనా ఫిరా గ్రాన్ వియా, బార్సెలోనా ఫిరా గ్రాన్ వాయా లో జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రసిద్ధ టెక్ కంపెనీలు వారి తాజా ఉత్పత్తులు, ఆవిష్కరణలను ఈ MWC 2025, MWC 2025 లో ఆవిష్కరిస్తారు. ప్రతి ఏడాది భవిష్యత్తును నిర్వహించే సాంకేతికతలను ప్రివ్యూ చేసేందుకు MWC అద్భుతమైన వేదికగా పనిచేస్తుంది. ఈ ఏడాది ఈ ఈవెంట్ను కన్వర్జ్ థీమ్ కింద నిర్వహిస్తున్నారు. లెనోవో ప్రదర్శించిన ఈ యోగా సోలార్ పీసీ చూడ్డానికి రెగ్యులర్ ల్యాప్టాప్ లానే ఉంటుంది. కానీ వెనక ఉన్న బ్యాక్ ప్యానెల్ సోలార్ పవర్ని సంగ్రహించేందుకు సోలార్ ప్యానెల్లా పనిచేస్తుంది. బ్యాక్ కాంటాక్ట్ సెల్ సాంకేతికతతో మార్కెట్లోకి వస్తోంది. ఈ ల్యాప్టాప్లో 24% కంటే ఎక్కువ సౌరశక్తిని సమర్థవంతంగా మార్చగల సోలార్ ప్యానెల్ ఉంది. దీంతో ఈ ల్యాప్టాప్ను సూర్యకాంతి ఉపయోగించి ఛార్జ్ చేయొచ్చు. ఎండలో కేవలం 20 నిమిషాల ఉంచితే గంట సేపు వీడియోను ప్లే బ్యాక్ చేయొచ్చని కంపెనీ చెబుతోంది.
ఇంటెల్ కోర్ అల్ట్రా ప్రాసెసర్తో ఈ ల్యాప్టాప్ పనిచేస్తుంది. లెనోవా నుంచి వచ్చిన ఈ సౌరశక్తితో పనిచేసే ఈ పర్సనల్ కంప్యూటర్ బరువు కూడా చాలా తక్కువగా ఉంటుంది. దీని బరువు కేవలం 1.22 కిలోలు మాత్రమే. దీని మందం కేవలం 15 మిమీ. దీంతో ఈ ల్యాప్టాప్ చాలా సన్నగా, తేలికగా ఉండటంతో దీన్ని ఎక్కడికైనా సులభంగా తీసుకెళ్లేలా ఉంటుంది. కోర్ట్ మూవీ అదిరిన రీ ఎంట్రీ. ఇక శివాజీకి తిరుగులేనట్టే. Actor Shivaji appreciation for Court movie. Shivaji చాలా రోజులకు బిగ్ బాస్ షోతో అందరికీ దగ్గరయ్యాడు. నటనకు దూరమై చాలా కాలమే అవుతున్న సంగతి తెలిసిందే. ఇక బిగ్ బాస్ షోలోకి రాకముందే 90S web series చేశాడు. కానీ శివాజీ బిగ్ బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చిన తరువాత ఆ వెబ్ సిరీస్ ఓటీటీలోకి వచ్చి బ్లాక్ బస్టర్ అయింది. ఇక సిల్వర్ స్క్రీన్ మీద గ్రాండ్ రీ ఎంట్రీ కోసం చూస్తూ ఉన్నాడు. అలాంటప్పుడే ఈ మంగపతి క్యారెక్టర్ నచ్చి కోర్ట్ మూవీని ఓకే చేశాడట. నటుడిగా శివాజీకి ఉన్న పేరు అందరికీ తెలిసిందే. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్, డబ్బింగ్ చెప్పడంలోనూ శివాజీ తన సత్తాను చాటుకున్నాడు. మధ్యలో చాలా గ్యాప్ ఇచ్చాడు. రాజకీయ విశ్లేషణలు, గరుడ పురాణం అంటూ ఇలా ఏదేదో చెప్పుకుంటూ పోయాడు శివాజీ. ఇక బిగ్ బాస్ షోతో శివాజీ మళ్లీ తెలుగు ఆడియన్స్ అందరికీ దగ్గరయ్యాడు. ఆ టైంలోనే 90S అనే వెబ్ సిరీస్ వచ్చింది. Soft character, middle class father, ఓ గొప్ప టీచర్ పాత్రలో కనిపించి మెప్పించాడు. అయితే శివాజీ నటనను ఎలివేట్ చేసే కథలు, పాత్రలు సిల్వర్ స్క్రీన్ మీదకు ఇంకా రాలేదు. శివాజీ సైతం తన రీ ఎంట్రీ కోసం చాలానే కథలు విన్నాడట. బిగ్ బాస్ తరువాత 50-60 స్క్రిప్ట్లు వచ్చాయని శివాజీ తెలిపాడు. కానీ మంగపతి క్యారెక్టర్ తనను ఎక్కువగా అట్రాక్ట్ చేసిందని, సిల్వర్ స్క్రీన్ మీదకు మళ్లీ రీ ఎంట్రీ కాబట్టి మంచి కథ, మంచి బ్యానర్, మంచి పాత్రతో రావాలని అనుకున్నట్టుగా చెప్పుకొచ్చాడు శివాజీ. ఇక కోర్ట్ మూవీలో మంగపతి క్యారెక్టర్కు విజిల్స్ పడ్డాయి. చాలామంది మంగపతి క్యారెక్టర్కు కనెక్ట్ అవుతారు. ఇక శివాజీ నటనకు అందరూ ఫిదా అవ్వాల్సిందే. డైలాగ్ డెలివరీ, యాక్టింగ్, మొహంలో పలికించే హావభావాలు ఇలా అన్నీ కూడా చాలా కొత్తగా అనిపిస్తాయి. మనం బిగ్ బాస్ షోలో చూసిన శివాజీ ఇలా కనిపిస్తున్నాడేంటి అని ఆశ్చర్యపోయేంత వేరియేషన్ చూపించాడు. శివాజీ నటనను చూసి ఇక టాలీవుడ్ రచయితలు, దర్శకులు విలన్ రోల్స్ను మరింత కొత్తగా రాసుకునేలా ఉన్నారు. కోర్ట్ రిలీజ్ తరువాత శివాజీ గురించి ఇంకా ఎక్కువ చర్చలు జరిగేట్టు కనిపిస్తోంది. టాలీవుడ్లో శివాజీ మరొక హాట్ టాపిక్గా మారుతాడు. ఇక జగ్గూ భాయ్కి ఒకప్పుడు విలన్గా ఎలాంటి ఆఫర్లు వచ్చాయో ఇప్పుడు శివాజీకి కూడా అలాంటి క్రేజీ ఆఫర్లు వచ్చేలా కనిపిస్తున్నాయి. మరి శివాజీ ఇలానే సెలెక్టెడ్గా పాత్రల్ని ఎంచుకుని ముందుకు వెళ్తాడో లేదో చూడాలి.